రైతులకు గుడ్ న్యూస్. ఒక రకంగా రైతులకు చాలా కీలకమైనవి ఏంటి అంటే పాస్ పుస్తకాలు. ఇప్పుడు రైతుల కోసం కార్డులు కూడా ఇస్తున్నారనుకోండి. ఇప్పుడు కొత్త పాస్ పుస్తకాలు విడుదల చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ప్రభుత్వాలు మారినప్పుడల్లా వాళ్ళ రాజముద్రతో, లేదంటే మొన్న చూడండి మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి ముద్రలో, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అలాంటివి చేయట్లేదు. ఇంకా Chandrababu గారి ఫోటో, ఎన్టీఆర్ ఫోటో వేయట్లేదు. ఎందుకంటే ఆ ప్రభుత్వ చక్రం ఏదైతే ఉంటుందో, రాజముద్ర ఏదైతే ఉంటుందో దాన్నే వేస్తారు. ఇప్పుడు ఆ తరహా ముద్ర వేసే కొత్త పాస్ పుస్తకాలు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ఇవ్వబోతున్నారు. ఏప్రిల్ ఒకటి నుంచి ఈ కొత్త పాస్ పుస్తకాలు పంపిణీ చేయాలి అని చెప్పి రెవెన్యూ శాఖ నిర్ణయించింది. అలాగే భూముల రీసర్వే జరిగిన దాదాపు ఎనిమిది వేల ఆరు వందల ఎనభై గ్రామాల్లో జగనన్న శాశ్వత భూ హక్కు భూరక్ష పేరుతో ఇచ్చిన పాస్ పుస్తకాలు కూడా వెనక్కి తీసేసుకుంటారట. ఎందుకంటే వాటి మీద కూడా Jagan బొమ్మ ఉంది. ఆ పుస్తకాలు ప్రతి దాని మీద Jagan బొమ్మే. ఇప్పుడు Jagan బొమ్మ కనబడకూడదు అనేది అవన్నీ వెనక్కి తీసేసుకొని మళ్ళీ ఫ్రెష్గా ఈ రాజముద్రతో ప్రభుత్వ లోగోతో కొత్త వాటిని కూడా ఇవ్వబోతున్నారు. అయితే దీనికోసం రెవెన్యూ ఆఫీసులకు వెళ్ళాలి రైతులు కానీ, అలాగే ఈ పాస్ పుస్తకాలు తీసుకున్న అనుకునే వాళ్ళు, అలాగే తమ భూ హక్కు కోసం ఇచ్చిన పత్రాలు ఏవైతే ఉన్నాయో, పాస్ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మార్చుకోవాలి. ఏప్రిల్ ఒకటి నుంచి ఈ ప్రక్రియ ప్రారంభం కాబోతోంది.